నాకు అత్యంత సన్నిహితుడు. దాదాపు 30 ఏళ్ల నుంచి ఆయన ఎస్ఐగా ప్రవేశం చేసిన నాటి నుంచి నిజామాబాద్ పోలీస్ కమిషనర్గా పనిచేసే వరకు, రిటైర్ అయ్యేంత వరకు రోజు నాతో సత్సంబంధాలు కలిగి ఉన్న తమ్ముడు, మీ అభిమాన నాయకుడు, మీ ఎమ్మెల్యే నాగరాజు గారికి, మీ అందరి ఆశీస్సుల కొరకు, మీ అందరి దీవెనల కొరకు ఇంత పెద్ద కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో నేను కూడా ఒక సభ్యురాలుగా ఉండాలి, పనిచేయాలి, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి మీ ముందుకు వచ్చిన డాక్టర్ కడియం కావ్య గారికి, అదేవిధంగా రాజకీయ దురంధరుడు అని పేరు తెచ్చుకొని నాకు ఎదురే లేదని విర్రవీగిన వ్యక్తిని ఖండ ఖండాలుగా ముక్క ముక్కలుగా చేసి ఓడించిన మన అమ్మాయి యశస్విని రెడ్డి గారికి, సోదరి వరంగల్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు స్వర్ణ గారికి, పెద్దలు కుసుపాష గారికి, రవీంద్రరావు గారికి, వేదిక పైన పెద్దలందరికీ, వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజాప్రతినిధులందరికీ, పార్టీ ప్రతినిధులకు, వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన పార్టీ శ్రేణులకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వర్ధన్నపేట నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉన్నమాట వాస్తవం. వర్ధన్నపేట నియోజకవర్గం నుండి అన్ని రాజకీయ పార్టీలలో ప్రాతినిధ్యం ఎక్కువ ఉన్నమాట కూడా వాస్తవం. రమాకాంత్ రెడ్డి గారు అయితే పాపం ఇక మనం తట్టుకోలేక మీ మూడు చెల్లి నీళ్ళు తాగించిన మమ్మల్ని అని చెప్తాడు. ఏం తాగి తమ్మి, నీకు మంచి నీళ్ళు తాగిస్తాం, ఏం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే చైతన్యం ఎక్కువగా ఉన్నది, రాజకీయ చైతన్యం ఎక్కువ ఉన్న ప్రాంతము, అందరూ అన్ని పార్టీలలో కూడా చురుకైన పాత్ర పోషిస్తుంటారు కాబట్టి వర్ధన్నపేట నియోజకవర్గానికి ఆ గుర్తింపు వచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఎక్కువ ఉపన్యాసం ఇవ్వను. దయచేసి నేను వర్ధన్నపేట నియోజకవర్గానికి చెందిన వ్యక్తిని, కానీ ఏనాడు కూడా వర్ధన్నపేట నుంచి పోటీ చేసే అవకాశం కానీ ఆ ప్రయత్నం కానీ నేను చేయలేదు. కానీ వర్ధన్నపేట నియోజకవర్గ అభివృద్ధిలో నా భాగస్వామ్యం ఉన్నది. ఎమ్మెల్యేలు ఎవరున్నా, నాకు ఏ అవకాశం వచ్చినా వర్ధన్నపేట నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. వర్ధన్నపేట నియోజకవర్గంలో ప్రత్యేకించి పర్వతగిరి మండలంలో బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అనిల్ రావు చెప్పాడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఏమేమి చేసినామని చెప్పి చాలా విషయాలు వివరంగా అనిల్ రావు గారు చెప్పారు. ఆ రకంగా ఏ అవకాశం వచ్చినా వర్ధన్నపేట నియోజకవర్గానికి నేను తోడ్పాటు అందిస్తూనే వచ్చాను. చాలా మంది చాలా మాటలు మాట్లాడుతున్నారు.
డాక్టర్ కడియం కావ్య లోకల్ కాదని మాట్లాడుతున్నారు. ఆ విధవలకు ఒక విషయం తెలియదు. మా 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 తాత పర్వతగిరిలో పుట్టిండు, మా నాన్న పర్వతగిరిలో పుట్టిండు, నేను పర్వతగిరిలో పుట్టాను. మా అమ్మాయి కూడా 12వ సంవత్సరం వరకు ప్రతి సంవత్సరం పర్వతగిరికి వచ్చి వేసవిలో పర్వతగిరి గ్రామంలో మా ఇంట్లో ఉండే వాళ్ళని చెప్పి నేను మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా వర్ధన్నపేట నియోజకవర్గానికి, వరంగల్ పార్లమెంటుకు పక్కా లోకల్ ఎవరైతే ఉన్నారంటే డాక్టర్ కడియం కావ్య అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడే చదువుకున్నారు, ఇక్కడే ఉద్యోగం చేశారు. తాత ముత్తాతల ప్రాంతం కూడా ఇక్కడే అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మీరు కొట్టిన దెబ్బకు ఆయన చిన్న మీద చిక్కిపోయినట్టున్నది. ఏం మాట్లాడాలో ఆయన తెలియడం లేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. బ్రహ్మాండంగా అవకాశాలు వస్తే ప్రజలకు అండగా ఉండాలి, అవకాశాలు వస్తే అభివృద్ధి చేయాలి, అవకాశాలు వస్తే రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని వ్యాపారం చేసి, రియల్ ఎస్టేట్ చేసి, భూ కబ్జాలు చేసి, ల్యాండ్ పూలింగ్ లో రైతుల యొక్క భూములను లాక్కొని మండలానికి ఒక గెస్ట్ హౌస్ కట్టుకొని విలాసవంతమైన జీవితాన్ని గడిపిన నీకు వర్ధన్నపేట ప్రజలు నిజంగా చక్కటి గుణపాఠం చెప్పారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజకీయాల్లోకి సేవ చేయాలనే ఆలోచనతో రావాలి, రాజకీయాల్లోకి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో రావాలి. కానీ అలా కాకుండా రాజకీయాలను అడ్డం పెట్టుకొని వ్యాపారం చేద్దాం, వందల ఎకరాల భూములను కబ్జా చేద్దాం, వందల కాంట్రాక్టర్లను అడ్డం పెట్టుకొని వందల కోట్ల ఆస్తులు కూడబెట్టుకుందాం అంటే తప్పకుండా ప్రజల చేతిలో శిక్ష తప్పదు, గుణపాఠం తప్పదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఒక విషయాన్ని మనందరం ఆలోచించాలి. ఈ రోజు భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రమాదకరంగా ఉంది. భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఉన్న కులాల మధ్యన, మతాల మధ్యన చిచ్చు పెట్టి, మత విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నది. ఈ భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారు, పేద వర్గాల వారు స్వేచ్ఛగా బ్రతికే పరిస్థితి లేకుండా చేస్తున్నది. ఇవాళ దళితుల పైన దాడులు జరుగుతున్నాయి, ముస్లింల పైన దాడులు జరుగుతున్నాయి, క్రిస్టియన్స్ పైన దాడులు జరుగుతున్నాయి, మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, ఓబీసీల పైన, బీసీల పైన కూడా దాడులు జరుగుతున్నాయి. దాడులకు గురికాని వారు ఎవరు లేరు. భారతీయ జనతా పార్టీ ఏ రకంగా వ్యవహరిస్తున్నది అంటే, రేపు మూడోసారి కనుక మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించిన రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నారు, లౌకికవాదమైన పదాన్ని తీసేస్తామని చెప్తున్నారు. సోదరులు ఎంపీ పసునూరి దయాకర్ గారికి స్వాగతం. భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్నారు. రాజ్యాంగంలో లౌకిక వాదం అనే పదాన్ని తీసేస్తామంటున్నారు. రిజర్వేషన్ ఎత్తేస్తామంటున్నారు. మనకు భవిష్యత్తుకు భరోసా లేకుండా చేసే ప్రమాదము భారతీయ జనతా పార్టీ చేయబోతున్నది. ప్రధానంగా సమాజంలో నెలకొన్న విద్వేషాలను సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మన రాహుల్ గాంధీ గారు మాత్రము భారత జోడో యాత్రలో కానీ, న్యాయయాత్రలో కానీ ఒక మాట చెప్తూ వస్తున్నారు. భారతదేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టి మరి సమాజంలో ఒక రకమైన విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సమాజంలో ఉన్న విద్వేషాలను తొలగించే విధంగా, సమాజంలో విద్వేషాలు ఉన్న చోట ప్రేమను పంచే విధంగా కాంగ్రెస్ పార్టీ విధానం ఉంటుంది అని చెప్పి కూడా చాలా చక్కగా రాహుల్ గాంధీ గారు చెప్తూ ఉన్నారు. नफरत के बाजार में, नफरत के बाजार में मोहब्बत का दुकान खोलेंगे అని చెప్పి ఇవాళ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తిరిగి చెప్తున్న విషయాన్ని కూడా మనందరం కూడా గమనించవలసిన అవసరం ఉన్నది. భారతదేశంలో ఉన్న నిమ్న వర్గాలను, భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలను, భారతదేశంలో ఉన్న దళితులను, ముస్లింలను, క్రిస్టియన్లను, మహిళలను అందరినీ కూడా కాపాడుకోవాలి అంటే ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని బలపరచవలసిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. భారతీయ జనతా పార్టీ దూకుడును కూడా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను మీ అందరికీ ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. వాళ్ళకు వేరే ఏమీ చెప్పుకోవడానికి లేదు. మేము తెలంగాణకి ఇది చేశామని కానీ, వరంగల్కి ఇది చేశామని కానీ, విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను నెరవేర్చామని కానీ చెప్పుకునే నైతికత లేక, చెప్పుకునే పరిస్థితి లేక ఏమని అంటే దేవుని పేరు తీసుకొస్తున్నారు, ఏమనంటే గుళ్ళ పేరు తీసుకొస్తున్నారు. మనం భక్తులం కాదా? మనము శ్రీరామనవమి చేసుకోమా? మనము గుళ్ళకు వెళ్ళమా? అందరం కూడా భక్తులమే. అందరూ కూడా దేవునికి తెల్లారి లేచి దేవునికి ప్రతి ఒక్కరు కూడా మొక్కే వాళ్ళమే. దాన్ని కూడా రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తిప్పికొట్టవలసిన అవసరం ఉందని చెప్పి నేను మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వర్ధన్నపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు మొన్న కష్టపడి ఎమ్మెల్యేని గెలిపించుకున్నారు. నాగరాజు గారు మీకు ఎమ్మెల్యేగా ఉన్నారు. రేపు కడియం కావ్య గారిని మీరు నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపిస్తే కడియం కావ్య కూడా మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కడియం కావ్యతో పాటుగా, నాగరాజు గారితో పాటుగా, ఆ వర్ధన్నపేట బిడ్డగా, మీరు మీ కళ్ళ ముందు పెరిగిన వ్యక్తిగా నేను కూడా నా శాయశక్తులా వర్ధన్నపేట నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీకు తెలియదు కాదు, మన వర్ధన్నపేట నియోజకవర్గంలో ఒకవైపు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా కాకతీయ కాలువ ద్వారా కొంత ప్రాంతానికి సాగునీరు వస్తున్నది. అదేవిధంగా శ్రీరామ్ సాగర్ రెండో దశ ద్వారా మరికొన్ని గ్రామాలకు, మరికొన్ని ప్రాంతాలకు సాగునీరు వస్తున్నది. అదే కాకుండా దేవాదుల ప్రాజెక్టు ద్వారా కూడా ఎగువ ప్రాంతాలకు సాగునీరు వస్తున్నది. నేను నాగరాజు గారు కలిసి, కడియం కావ్యం కూడా మీరు గెలిపించినట్లయితే మేము ముగ్గురు కూడా కలిసి స్థానిక నాయకులందరితో, అందరి సహకారంతో వర్ధన్నపేట నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరానికి గోదావరి జలాలు అందించే బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఆనాడు మనం రిజర్వాయర్లు కట్టుకున్నాం. ఆ రిజర్వాయర్లోకి నిండుగా నీళ్లు రావడం లేదు. కాలువలను బాగు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ కాలువలను బాగు చేసి మీ రిజర్వాయర్లను, మీ చెరువులను నింపి ప్రతి ఎకరానికి సాగునీరు అందించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వర్ధన్నపేట నియోజకవర్గ కార్యకర్తలందరికీ ఎల్లప్పుడూ నాగరాజు గారికి తోడుగా నేను కూడా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ, ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక్కసారి డాక్టర్ కడియం కావ్యను మీకు పరిచయం చేస్తున్నాను. మీరందరూ కూడా గట్టిగా చప్పట్లతో కడియం కావ్య గారిని నిండు మనసుతో, నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి, ఆ బిడ్డను మీ ఆడబిడ్డగా, ఆ బిడ్డను మీ ఆడపడుచుగా, ఆ బిడ్డ మీ ఇంటి బిడ్డగా భావించి ప్రతి ఒక్కరూ కష్టపడి డాక్టర్ కడియం కావ్య గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి నా బిడ్డను మీ చేతులలో పెడుతున్నాను. నా బిడ్డను మీ బిడ్డగా భావించండి, ఆశీర్వదించండి అని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్! అందరూ ఒక్కసారి గట్టిగా అందాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అందరికీ నమస్కారం. క్షమించండి, ఒక చిన్న అర్జెంట్ పని ఇప్పుడే మెసేజ్ వచ్చింది, అందుకనే.